Mass Tv News కి స్వాగతం. యాభై వేలు, రెండు లక్షలు, ఐదు లక్షలు అంటూ దొంగ నోట్ల ముఠా వాయిస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సత్యసాయి జిల్లాలో దొంగ నోట్ల వ్యవహారం అధికారులు దృష్టి సారించాలని కోరుతున్న ప్రజానికం. ఇల్లీగల్ పనులలో రెచ్చిపోతున్న జిల్లా కాకి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా జిల్లా కాకి యంత్రాంగం పై స్థాయి అధికారులు దీనిపై దృష్టి పెట్టాలని కోరుతున్న ప్రజలు. ఇందులో ఓ కానిస్టేబుల్ హస్తం ఉందంటూ వాయిస్ చర్చ యథేచ్ఛగా దొంగ నోట్ల ముఠా.
హలో.
హలో.
ఏమో మన్సూర్?
ఏప్పా అడ్జస్ట్ కాలేదు. ఇంకా వేరే వాళ్ళకి అడిగింటి, వాళ్ళు ఏంపా ఇట్లా అంతా డూబుగా నమ్మక లేదంటే లేదప్పా, అది వచ్చి నా ఫ్రెండ్ చెప్పినాడు నాకు ఇంకా గ్యారంటీ అంటే. లేదప్పా అది నమ్మలేదు. ఫస్ట్ ఫస్ట్ కొద్దిగా నాకు అది చూపిస్తే అందుగా నేను వచ్చి వాళ్ళకి చూపిస్తాను కొద్దిగానా, అంతేగా వాళ్ళు కూడా నమ్ము.
చూపించేకి కాదు మన్సూర్, చూపించేకి వాడు ఆడిపోతే వాళ్ళు అక్కడ రెడీ ఇచ్చేస్తారు వాళ్ళే. ఇప్పుడు ఇంకొకటి, వాళ్ళు ధర్మారంలో ఉన్నారు, అమౌంట్ ఎత్తుకొని వస్తే చేసే పని వద్దులే, డైరెక్ట్ మీ రెడీమేడ్ నోట్లు ఇచ్చేస్తామన్నారు. మనం వాళ్ళు డబ్బులు ఇస్తే మనం డబ్బులు ఇస్తాము, వాళ్ళు డబ్బులు ఇక్కడ మనం ఎందుకు ఇస్తాము?
ఇప్పుడు ఇప్పుడు
వాళ్ళు పెద్ద విలన్లు ఏం కాదడా.
ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు మనము యాభై వేలు ఇస్తే వాళ్ళు నీకు ఎంత ఇస్తారు?
నాకు లక్షకి ఈ డబ్బులు తీసుకునేసి వాళ్ళు మొత్తం వచ్చేసి నాలుగు లక్షలు ఇస్తామన్నారు. లక్షకి నాలుగు లక్షలు,
లక్షకి నాలుగా?
లక్షకి నాలుగు.
కాదు కాదు మంచిగా కొద్దిగా షాంపూల్గా అట్లా అది చూసుకుని ఇస్తావా? కొద్దిగా అట్లా షాంపూలు వచ్చి ఒక నోటు.
షాంపులు గింపులు అట్లా చూపిరాడా, మనం ఇద్దరం పోదాం మన్సూర్. ఇప్పుడు మన ఇద్దరం పోయేసి నేను వాళ్ళతో నీకు కాంటాక్ట్ కాల్ మాట్లాడిస్తాను. వాళ్ళకి ఫోన్ చేసిన తర్వాత నువ్వు అమౌంట్ ఉంది అంటే వాళ్ళతో ఒకసారి మాట్లాడేసేయి. మనము నీకు ఎక్కడ ధైర్యంగా ఉంటుందో అక్కడ నువ్వు వాళ్ళు రమ్మనేసేయి. అక్కడ వెళ్ళేసి మనం వాళ్ళు డబ్బులు ఇస్తాం, మనం డబ్బులు ఇస్తాము. నేనైతే వాళ్ళు వర్క్ చేయాలని చెప్పిన దానికి మా ఇంటికి పిలుచుకొచ్చినాను. మా ఇంటికి పిలుచుకొచ్చినాక షాంపూలు నాకు రెండు నోట్లు ఇప్పించుకొని ఇక్కడే ఆ రెండు నోట్లు రెండు నోట్లు వచ్చేసినారు.
ఎంత ఇవి? ఐదు ఎంత ఐదు వందలు ఐదు వందలు నోటా?
ఐదు వందల నోట్లు, ఐదు వందల నోట్లు రెండు నోట్లు చేసింటే ఆ రెండు నోట్లని అదే రోజే సాయంత్రము షాప్లో వచ్చిన వైన్ షాప్లో.
వైన్ షాప్లో వచ్చినావా?
మళ్ళీ ఇంకొక నోట్ వచ్చేసి మొన్న మా ఇంట్లో అడ్వాన్స్ వేసింది. నేను ఇల్లు మారినాను ఇప్పుడు, ఆ ఇంట్లో వాళ్ళకి అడ్వాన్స్లోకి ఇచ్చినాను. ఏమి కనపడదు, యాజ్ ఫీజు కూడా ఒరిజినల్ నోటు ఏముంటే అదే. ఇంకోటి ఏమంటే వాళ్ళు బ్యాంకులో కూడా నువ్వు సీడీ మిషన్లో వేసుకోవచ్చు, అవి అర్థము నీ ఒరిజినల్ అర్థము కలిపి వేసుకోవచ్చు అన్నారు. అవి నాకు నీకు ఫొటోస్ కూడా ఉన్నాయి చూపించే అవన్నీ బాగుండదు, మనం కలిస్తే నీకు చూపించవచ్చు ఫొటోస్ కూడా.
పోనీ పోనీ వచ్చి కాదు కాదు ఇంకా పోనీ నీతో ఒక నోటు ఉంటే నాకు అట్లా ఫోటో దింపి పెడతావా?
ఇంకోటి మనము
నేను
ఫొటోస్ చూస్తూ ఉంటాం. మొన్న ఇవన్నీ కనిపిస్తే ప్రాబ్లం, మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, తెలిస్తే గిన్న పుడుకుతా. మొన్న పార్టీకి పోయినాంలే రెండు మూడు రోజులు, ఆ కార్కి లేక కట్టేకే నా సెల్ పుడుకుతారు. పుడిగినప్పుడు నా ఫొటోస్ చూస్తే ఇవి ఇవి చేస్తారని తెలుసుకుంటారు అనేసి నేను పీకేసింటి. ఒకసారి ఏమో చెక్ చేస్తాను ఉంటే గిన్న ఒకసారి చూద్దాం ఒకవేళ.
చూడు, ఇంకా నాకు నాకు ఫోటో ఇంకా పంపించు, నేను వచ్చి దానికి దీనికి నేను వచ్చి ఇది ఇచ్చేస్తాను. నేను ఇది నేను వచ్చి చూసాను.
ఒకవేళ ఫోటో లేకోకున్నా కూడా మన్సూర్, ఇప్పుడు వాళ్ళైతే నాకు తెలిసి వాళ్ళేమి
షాంపుల్గా కాదు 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 మంజు, షాంపుల్గా ఇంక పోనీ నువ్వు నాకు షాంపుల్గా ఒక్క నోటు ఇచ్చినా నేను వచ్చి దాన్ని చూసి ఓకేనప్ప ఇంకా పని జరుగుతుంది అంటే నా దగ్గర ఒక్కడు నాకు నా దగ్గర నాకు నాకు ఒక్కడు ఉన్నాడు బాగా పెద్ద ఒకడు ఆసామి.
నేను ఒక పార్ట్ ఒక పర్సెంట్ ఆలోచన చేయి, కాదు ఒక పర్సెంట్ ఆలోచన చేయి.
అతను కొంచెం
నేను ఈ వర్క్ని ఎవరికి తెలియకోకుండా జస్ట్ నేను నా తమ్ముడు మాత్రమే చేసుకోవాలనుకున్నాము. దానికే నీకు ఇంతవరకు చెప్పలేదు. నా తమ్ముడిని చూపిస్తాను, వాడు ఓకే అని నిన్నంతా వచ్చినాడు. వీడు తాగేసి ఎక్కడో పడిపోయినాడు వీడు, అందుకే నిన్ను రాక ఈరోజు రాతమన్నాడు. మా వాడు వెళ్ళిపోయినాడు. అది అందుకని నేను దాన్ని
కాదు మంజు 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 ఏం లేదు, ఒక్క నోటు ఒక్క నోటు నువ్వు నాకు ఇస్తే నేను
గురువారం గురువారం నుండి ఇచ్చేసాడు వేరే వాళ్ళకి. ఇప్పుడు నాకు ఏమి లేవు అసలు, యా నోటు లేదు నాతో ఉంది, ఖాళీగా ఉన్నాను. ఒకసారి ఇద్దరు పోదాం సార్, మీకు ఆడ వాళ్ళు చూపిస్తారు షాంపూ కూడా నచ్చితేనే తీసుకోవాలి, లేకపోతే ఏముంది.
ఇప్పుడు ఇప్పుడు దీనికి ధర్మారం దింగపోవాల ఇప్పుడు.
ఇప్పుడు మనము లక్ష పోవాల్సి వస్తుంది, లేదా మనం ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడ వస్తారు కదా, వాళ్ళతో వెహికల్స్ లేదు, మనమే వెహికల్ పోతే తీసుకొని వచ్చేయచ్చు. ధర్మారంలో మనకేం తెలిసిన మనకి పోలీసే ఉన్నాడు, మాకేమి రాన్ సైట్లు ఉన్నాము అంటే కూడా వాళ్ళు ఏం హెల్ప్ చేస్తారు, మనకి ఇబ్బంది ఏం లేదు.
ఎవరు?
మహేష్ అని ఆయన మనకి బాగా క్లోజ్.
అదే
ఆడేమైనా ప్రాబ్లం అయినా కూడా ఎవరికైనా చెప్పండి సార్ అని చెప్తాడు. మనం ఇట్లా ఇల్లీగల్ చేసినా కూడా ఆయన మనకేం సపోర్టే, మనకి ఇబ్బంది ఏం లేదు దానికోసము.
ఎవరు అతను? ఎవరు అతను? అదే కానిస్టేబులా? దీని ఎడాది ధర్మంలో.
కానిస్టేబుల్ కానిస్టేబులే కానిస్టేబులే ఇప్పుడు ధర్మారం డ్యూటీ ఉంటుంది, ఉంటాను తెలుసు. ధర్మారం ధర్మారం పక్కన ఉంటుంది. ఆయన ధర్మారం లోకల్ ఆయన. సార్ ఇట్లున్నాం సార్ ఇట్లా జరిగిందన్నా కూడా సెకండ్స్లో మనకి రియాక్ట్ అయిపోతాడు.
ఇప్పుడు
ఇంకోటి నువ్వు ఉండగా మనకేం భయం కూడా లేదు, నువ్వు ఉన్నావు కదా, నువ్వే పెద్ద విలన్, నిన్ను మించినోడు ఉన్నాడు. ఇంకా
ఇప్పుడు నువ్వే ఇప్పుడు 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 ఇంకా యాభై వేలు ఇస్తే అంతేగా ఎంత ఇస్తారు యాభై వేలకి?
యాభై వేలకి రెండు లక్షలు రావచ్చు లెక్కకి.
కానీ వాళ్ళు ఎంత ఇస్తారని మనకు తెలియదు. అది మనం కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడదాము.
ఒక ఒకతూరి కాదు కాదు ఒకతూరి ఒకతూరి నేను వచ్చి నేను వచ్చి యాభై వేలు నేను నేను వచ్చి ఇంకా రెడీ చేశాను.
కాన్ఫరెన్స్ కాల్ మా
నువ్వు వచ్చి ఒక ఒకతూరి నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి ఇంకా వచ్చి ఒక్క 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 నోటు ఫ్రంట్ బ్యాక్ ఇట్లా ఇది వాట్సాప్ ఇంకా అది చెప్పుకుంటావా?
అట్లా పెట్టరు వాళ్ళు, ఎలా అవి పెట్టరు.
కనీసం నేను
కానీ నేను చెప్తాను కాదు, నోట్ ఎట్లా పెట్టరు చెప్పు, ఎట్లా పెట్టరు కదా. నేను ఇంకోటి నీకు గ్యారెంటీ ఇస్తాను, మనకి నచ్చితేనే తీసుకుందాము. ఎందుకంటే నేను ఆల్రెడీ తీసుకున్నాను, నేను చేసిన, నేనే చేసినాను, నేనే మార్పు చేసినాను. లేకపోతే నేను నాకు ఏమైనా అలవాటు ఉంది చెప్పు, ఇట్లా ఏమన్నా నాకేమన్నా నువ్వు మాట చెప్పి నాకు అలవాటు ఉందా?
లేదబ్బా లేదబ్బా.
అలవాటు లేకుండా నేను చూసి నేను ముందుకు పన్నానంటే నువ్వు ధైర్యము నమ్మకం అంతే అట్లా. ఇప్పుడు నువ్వు కూడా నువ్వును నాకు ధైర్యం, ఎందుకంటే ఏం జరిగినా నువ్వు రియాక్ట్ అయ్యే వాళ్ళమా, వాళ్ళేమో అవసరం వస్తే కొట్టుకు కొట్టుకోవాలి అని ధైర్యంతో నీకు చెప్పింది ఇది. ఈ విషయం మా ఫ్రెండ్స్ ఎవరైనా చెప్పినా వాళ్ళే రెడీ అయ్యి ముందుకు వస్తారు. కానీ నా పబ్లిక్లో పేరు పడిపోతే బయటికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది.
వద్దు నాకు కూడా అంతే.
దానికి అందుకే
ఇంకా నాకు కూడా అంతే. కొద్దిగా బయటపడినామంటే మనం
అందుకే నీకు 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 అదే స్వామి, నీకు నీ లోకల్కి ప్రాబ్లం లేకుండా, నాకి నా లోకల్లో ప్రాబ్లం లేకుండా మనం బయట చేసేస్తే ప్రాబ్లం ఉండదు. ఇంకోటి నోట్లు మార్చేది కూడా నేనే చేస్తాను, అది కూడా మా బ్రదరే ఉన్నాడు. నాకేమంటే ఇప్పుడు ప్రస్తుతానికి నాకు పెట్టుబడి లేక మా వాడు నేను వచ్చి వెళ్ళిపోయినాడు, మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తాను నేను, అప్పుడే చేద్దామని అంటున్నాడు. అందుకే నేను ఇంకేం చేయలేక కూర్చున్నా. ప్రస్తుతానికి అంత ఖర్చు కూడా డబ్బులు లేవు. అందుకే ఏదైనా వస్తే ఏదో డబ్బులు వస్తాయి పండుగ అట్లా బాగా చేసుకుందాము అని ఆలోచిస్తాను కోసము. ఇప్పుడు నువ్వు ఆడ డబ్బులు చూడు, నచ్చితే మనం తీసుకుందాము, నచ్చకుంటే డబ్బులు ఇచ్చేది లేదు, తీసుకునేది లేదు.
సరే సరే సర్లే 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 సర్లే.
ఏమంటావు? ఇప్పుడు నేను నిన్ను మోసం అవుతుంది అమౌంట్
లేదు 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 లేదు.
మరి. ఇప్పుడు నువ్వు నమ్మకము అనేసి నేను ఈ మాట ఎవరికి చెప్పుకోను, నీకే చెప్తున్నా అంటే ఒకవేళ అదేమన్నా రియాక్ట్ అయినా కూడా నువ్వు వాళ్ళని కొట్టగలవు అని ధైర్యం నాకు ఉంది కాబట్టి దీన్ని అందరికీ చేస్తే పబ్లిక్ అయిపోతుంది, దీనికి మనసులో కరెక్ట్ అని నేను నీకు చెప్పింది తెలుసా దానికోసము.
అవునవును. సరే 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 సరే.
ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను, యాభై వేలు ఇస్తా తెస్తాము, ఎంత ఇస్తారు, ఎక్కడ రావాలని అడిగేస్తాను. ధర్మారం టౌన్లో బస్సులు మాకు చిక్కు, మళ్ళీ మేము వస్తే బండిలో బస్సులో వస్తాము, ఎన్హెచ్ గారికి వస్తాము రాండి అని మాట్లాడతారు కదా.
కాదు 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 వాళ్ళనే వాళ్ళనే ఇంటికి రమ్మంటే ఇది పెనుగొండకి.
మనకి ఎన్హెచ్ గారి ఇంకా దగ్గర అయిపోతుంది కదా పేమెంట్కా.
లేదబ్బా ఈడేనబ్బా పెను ఇదే పెనుగొండకి ఆడ ఆడ
అంటే రెడీ చేసాకే రెడీ మేము చేసిన దాంట్లోకే.
అదేదబ్బా అదేగా ఇది చేసుకునికి ఎక్స్చేంజ్ ఆడడానికి ఇది ఉంది వైశాలి దాబా. అదేగా ఒక తూరి ఒక తూరి ఆడ దర్గాలో నేను వేరే వాళ్ళకి ఇది సెటిల్మెంట్ అది చేసాం కదా.
ఆడ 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 ఆడ
సరే మాట్లాడుతాను, మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను.
మాట మాట మాట
అంటే వాళ్ళకి బస్సులు లేవు, వాళ్ళకి వాళ్ళు ఎట్లా వస్తారో నాకు అర్థం కాదు, అంతే ఏం రద్దు అవుతుంది.
ఈ-
ధర్మారం ఇంకా అసలు బస్సులే ఉండవు మళ్ళీ చిక్కులు కదా.
ఏం లేదు, మేము ఆమ్, ఆ, మేము పోయి వాళ్ళ చేత డ్రాప్ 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 చేద్దాంలే. ఈడ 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 కాదు, ఈ ఈడనప్ప ఈడది ఆర్టీసీలో డ్రాప్ చేద్దాంలే.
కార్లోనా? సరే మాట్లాడుతాను, మాట్లాడి ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు యాభై రెడీగా ఉంది నీతో?
సరే సరే. లేదు ఇంకా యాభై నేను వచ్చి ఇంకా ఎవరికైనా అడుగుతాను, అడిగి నేను
ఎంతసేపు అవుతుంది?
నేను వచ్చి ఇంకా మా మాట్లాడి నేను నీకు ఇంకా ఫోన్ చేస్తాను ఉండు.
సరే చేసేయి, నేను వీళ్ళు మాట్లాడి చెప్పేస్తాను.
సరే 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 సరే.
సరే సరే.